కాకినాడ జిల్లా పిఠాపురం పట్టణ నూతన పోలీస్ స్టేషన్ ని ఆంధ్ర రాష్ట్ర రోడ్డు మరియు భవనాల శాఖ మంత్రి దాడిశెట్టి రాజా, ఎంపీ వంగా గీతతో కలిసి ప్రారంభించారు. ఈ భవనాన్ని డెబ్బై లక్షల సిఎస్ఆర్ నిధులతో నిర్మించామని ఎంపీ వంగా గీత పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో M L A Pendem Dorababu, inspector general of police Ashok Kumar, Kakinada S P Satish Kumar, police అధికారులు, వైఎస్ఆర్సీపీ నాయకులు తదితరులు భారీగా పాల్గొన్నారు.
థర్టీ టూ ఇయర్స్ సర్వీస్. ఇంకా ఎన్ని రోజులు ఉన్నాయి రిటైర్మెంట్? సో మనకి ఈరోజు పిఠాపురం టౌన్ పోలీస్ స్టేషను, కొత్త పోలీస్ స్టేషన్ ప్రారంభించడం జరుగుతుంది. సో దీనిలో మనం ఎంపీ గారు సిఎస్ఆర్ ఫండ్స్ ద్వారా డెబ్బై లక్షలు ఈ పోలీస్ స్టేషన్కి అరేంజ్ చేయడం జరిగింది. ఇది ఒక ఆరు నెలల ముందు ఈ వర్క్ని స్టార్ట్ చేయడం జరిగింది. మన పాత పోలీస్ స్టేషన్ కొన్ని పాతది, అది కాకుండా ప్రజలు వచ్చి కూర్చోడానికి కానీ వెళ్ళడానికి కానీ చాలా కష్టంగా ఉన్న పరిస్థితిలో మనకి పిఠాపురం టౌన్ ఎప్పుడూ ఒక బిజీ శాంక్షన్ చేసిన ఎంపీ గారికి, అదేవిధంగా ఇక్కడ వచ్చేసి ప్రారంభించిన మినిస్టర్ గారికి, అదేవిధంగా హోమ్ మినిస్టర్ మేడంకి, అదేవిధంగా ఎమ్మెల్యే గారికి, పెద్ద ఎమ్మెల్యే పిఠాపురం గారికి, తర్వాత ఈ పోలీస్ స్టేషన్ ఈ కొలిక్కి తీసుకుని వచ్చిన ఎస్ఐ గారు, సిఐ గారు, ఎస్డిపిఓ గారు, అదేవిధంగా పోలీస్ సిబ్బందికి అందరికి కూడా ధన్యవాదాలు. అదేవిధంగా ఈ కార్యక్రమానికి వచ్చిన అందరూ పాత్రికేయ మిత్రులు అందరికీ కూడా నా ధన్యవాదాలు. అదేవిధంగా ఈ పోలీస్ స్టేషన్ని నేను అడిగిన వెంటనే ఆరు నెలల్లో కంప్లీట్ చేసి ఇచ్చిన కాంట్రాక్టర్, అదేవిధంగా ఆ engineer, police housing board engineer A E గారు అందరికీ కూడా చాలా చాలా ధన్యవాదాలు.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.